నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 Star News. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఎటువంటి సంబంధం లేని సమస్య తనపై మోపి అన్యాయంగా నాపై దాడి చేశారని ఓ ఉపాధ్యాయుడు స్థానిక మీడియాను సంప్రదించారు. దేవళ్ల రామిరెడ్డి అనే వ్యక్తి కుటుంబ ఆస్తుల కలహాల నేపథ్యంలో గూడూరు ఆర్డీఓ ఆఫీస్కు భూ వివాదం సంబంధించి ఆర్డీఓ వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చారని, అదే సమయంలో వేరే సమస్య నిమిత్తం ఆర్డీఓకు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చానని టీచర్ చెప్పుకొచ్చారు. రామిరెడ్డికి టీచర్కు గతంలో పరిచయ నిమిత్తం మాట్లాడుకున్న సమయంలో రామిరెడ్డికి ఏదో సహాయం చేస్తున్నట్టు అపోహపడి రామిరెడ్డి కూతురు, అల్లుడు, మరికొందరు వ్యక్తులు నాపై దాడి చేశారని, ఇది అన్యాయమని మీడియాకు తెలుపుకున్నారు. దేవళ్ల రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కుటుంబ ఆస్తుల గొడవలకు సంబంధించిన సమస్యను అర్జీని సబ్ కలెక్టర్కు ఇవ్వడానికి వచ్చానని, అదే సమయంలో అక్కడ ఉన్న టీచర్తో మాట్లాడుతూ ఉన్న సమయంలో తన కూతురు, అల్లుడు మరికొంతమంది అసభ్య పదజాలం వాడుతూ దారుణంగా టీచర్ను కొట్టారని, కొట్టడమే కాకుండా మీడియాకు తప్పుడు సమాచారం ఇచ్చారని, ఈ గొడవకు టీచర్కు ఎటువంటి సంబంధం లేదని, టీచర్ కొట్టడం చాలా అన్యాయమని రామిరెడ్డి తెలిపారు.
ఎందుకు పరిచయం ఉన్నాడు కావాలని మాకు. స్టేషన్ పట్టుకోండి, స్టేషన్ పట్టుకో.
దేవాళ్ళ రామిరెడ్డిని ఈశ్వరవాక. నాకు నా కూతురు వాళ్ళకి ఆస్తి తగాదాలు ఉన్నాయి. దాన్ని ఆడకొచ్చి ఆర్డీఓ ఆఫీస్ కాడికి నేను వచ్చాను, నా కాగితాలు తీసుకొని. ఆడకొచ్చిన పాట ఆయన కలిసినాడు. ఏమో ఆడకొచ్చావంటే మేము కలిసినాము, ఎట్టు వచ్చినానని చెప్పాను. ఆయన కాగితాలు ఆయన ఇచ్చుకున్నాడు. ఆయన కాగితాలు అంటే వస్తా వస్తా ఇద్దరు కలిసి వచ్చాం బయట. నేను బైక్ తీసుకునేటప్పటికి ఆయన గమ్ముగా వస్తున్న ఆయన మీదకి వాళ్ళు అపోహపడి అతని మీద దాడి చేశారు వాళ్ళు. అంతేగాని ఆయన ఏం దూషించింది లేదు, ఏమీ లేదు. ఈయన వాళ్ళు ప్రతి ఒక్కరిని అట్టే బెదిరిస్తున్నారు. నా మీద ఎక్కడ పెట్టినా ఇబ్బందులు పెట్టేస్తున్నారు.
నీకంటే నోరు నాకు కూడా ఉండదు అనుకోబాకు.
అసలు బతికి ఎవరికి ఉపయోగమా?
ఎవడికి నువ్వు నువ్వు
ఎవరు ఊర్లో అడుగుతున్నారు, బిడ్డ బిడ్డ ప్రాణమా నా ప్రాణమా అంటే, దేవుడా నాకు బిడ్డ ప్రాణం ఇవ్వంటాడు, ఇట్టంటాడు ఎవరి కోసం బతుకుతున్నాడు అని అడిగినారు.
పాని పో. ఏం ఇప్పుడు
థూ, సిగ్గులే నా కొడుకు, సిగ్గులేదు.
ఏ నువ్వు మోసినట్టు ఎవరిలేనా? నా చేత కదా.
తీ,
ఏది నువ్వు మాట్లాడేది?
ఏం నువ్వు మాట్లాడేది?
ఏది నువ్వు మాట్లాడేది?
ఏంద్రా నువ్వు మాట్లాడేది?
ఏయ్ రేకి అన్నావు, మర్యాద లేదు నీకైనా?
పిచ్చి నా కొడుక, సిగ్గు లేదు నీకు.
నీకు లేదు ఫస్ట్ సిగ్గు.
తమ్ముడు భార్య గురించి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు.
భార్య
ఆ రోజు వదలబా, ఆ రోజు తలుపు తాళం వేసేసిపోతే ఎవడ్రా నిన్ను లోపల పెట్టింది?
ఏంది వదిలేదు? ఏయ్ రేగి అన్నవాడు మర్యాద ఉండదు నీకు, మర్యాద ఉండదు రే అన్నావంటే.
ఎవడ్రా నిన్ను లోపల పెట్టింది? అన్నా ఎట్లా తెలిసినా కాళ్ళు పట్టుకున్నాడు, నేను చూసుకుంటాను ఆయన, నీ పొలం అంతా.
ఎంత దూరం అడిగించవలేదు.
నుంచి మాకు భూమి తగరాదులు అవి ఉన్నాయి. మేము చిట్టమూరు స్టేషన్లో కూడా వాళ్ళ మీద మేము కేసులు పెట్టి 3 ఎఫ్ఐఆర్లు కట్టి ఉన్నాయి వాళ్ళవి. మాకు భూమి తగరాదులు అదే విధంతోనే వాళ్ళు ఆ అహోపుతో ఈయనేదో నాకు సహాయం చేసినాడని టీచర్ మీద వాళ్ళు నేనే ఆయన ఏమో చెప్పినట్టు ఆయన ఏమీ చెప్పింది లేదు. నేనేం తెలివి తక్కువ కాదు, నాకు తెలుసు.
అనవసరం కొట్టారని.
అనవసరంగా కొట్టారు.
నేను జంగాలపల్లి వాస్తవాన్ని. నా జంగాలపల్లి భూమి మీద 30 సెంట్లు మ్యూటేషన్ కోసము ఆర్డీఓ గారికి అపీల్ అథారిటీగా నేను పెట్టుకునే వచ్చాను. తహసీల్దార్ ఇచ్చిన ఎండార్స్మెంట్ మీద ఆర్డీఓకి అపీల్ పెట్టేదానికి వచ్చాను. అపీల్ కాగితం ఇచ్చేసి నేను బయట వచ్చేటప్పుడు రామిరెడ్డి గారు కూడా నా తోడు వస్తున్నాడు. వాళ్ళ కూతురు అల్లుడు నేనేదో రామిరెడ్డి సహాయం చేస్తానని చెప్పి నా మీద అనవసరంగా దాడి చేశారు. దాడి చేసి నేను అసభ్య పదజాలంతో లేడీస్ వేధిస్తున్నానని చెప్పేసి అసత్యమైన ఆరోపణలు చేసి నా మీద నింద మోపినారు. నేను దీనికి పోలీస్ స్టేషన్ పోయి నేను నా జరిగిన అన్యాయాన్ని నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. దీని మీద పోలీసులను సార్లను చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేగాని వాళ్ళ ల్యాండ్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. నా యొక్క ప్రపోజల్స్ మీద నేను ఆర్డీఓ ఆఫీస్కి అపీల్ అథారిటీగా నేను పోయాను, అంతే. వాళ్ళకి నాకు సంబంధమే లేదు. రామిరెడ్డికి ఆ భూమికి మాకు సంబంధాలు లేవు. నా భూమి కోసం మ్యూటేషన్ కోసం నేను పోయాను, అంతే. అపరిష్ట పాలు చేసి నా మీద అసత్య ఆరోపణలతో దూషిస్తున్నాను, మహిళల్ని వేధిస్తున్నానని చెప్పేసి అసత్య ఆరోపణలు వెల్లడించారు వాళ్ళు. ఇది మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.